వాళ్ళు.
అట్లానే అందరూ ఉన్నాం. ఇలా ఎవరి కోసం? అందరి కోసం, మన ఆరోగ్యం కోసం.
ఎమ్మెల్యే గారు ఉంది. So I'm requesting yoga guru.
उपासते संज्ञानाना उपासते। वदध्वम् भागं यथा पूर्वे।
ఎప్పుడైనా డైరెక్ట్గా వ్యాయామం చేసేటప్పుడు 5 నుంచి 6 అంగుళాల దూరం పెట్టుకోండి, మీ కంఫర్ట్గా చాలా ఫ్రీ పైకెత్తాలి. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా గడ్డాన్ని ఛాతి భాగంలో ఆనిస్తూ క్రిందికి షోల్డర్గా టచ్ అవ్వాలి ఇయర్. శ్వాస వదిలేస్తూ left side, centre, right side. శ్వాస తీసుకుంటూ సెంటర్. గడ్డాన్ని లేదా ముఖ భాగాన్ని, నుదురు భాగాన్ని ఆ రెండు మోకాళ్ళ మధ్యలో ఆనించడానికి ప్రయత్నం. దీన్ని పవన ముక్తాసనం అంటున్నారు. ముఖ భాగంలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోయి పూర్తిగా ఫ్లాట్. ఇది సేతుబంధాసనం అంటున్నాం. చేస్తే తొందరగా తగ్గిపోతుంది. ఆ తర్వాత కుడివైపుకు తిరగండి. కానీ ముఖ్యమైనటువంటి 84 ఆసనాలు ముఖ్యమైనవి వేస్తారు. తీసివేసే సైన్స్ వెనక దాగుందండి, దానికోసమే ఇది. స్ట్రైట్గా వచ్చేసేసి లెఫ్ట్ సైడ్ రండి, స్ట్రైట్గా వచ్చేసేసేయండి. నెక్స్ట్ కాళ్ళు రిలాక్స్, మెల్లగా చూడండి, బాగా వస్తుంది. వెరీ గుడ్. నుంచి పాదాల వరకు స్ట్రెచ్ అవుతుంది. ఇది ఒక 10 నుంచి లెఫ్ట్ సైడ్, రైట్, లెఫ్ట్. ఉపాసన చేయండి. జై గురుదేవ్. జై. దృష్టిని కేంద్రీకరిస్తూ ఉందాం. విస్తరిస్తూ వ్యాపిస్తున్నటువంటి గమనిస్తూ ఉండండి. 3 సార్లు అయినా చేయండి. జరుగుతుంది. ఇడా పింగళ నాడులు ఆ రెండు జరుగుతూ ఉంటుంది. నాడులన్నీ అంటే ప్రాణశక్తి. ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయాలంటే బటన్ వేలు, ఎడమ ముక్కు రంధ్రాన్ని.
పిల్లలందరికీ అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం, మరి అలాగే కలెక్టర్ గారు ఇక్కడ తీసుకురావడం వల్ల జరిగినటువంటి ఉపయోగం ఏమిటి అన్నది ఈరోజు మనందరికీ అర్థమైంది. అలాగే మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఆఫీసరు, ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి స్టూడెంట్ అందరూ కూడా ఎందుకు చేయాలి అనే దాన్ని చాలా చక్కగా మనందరినీ కూడా మనకి బలవంతంగా చేయిస్తున్నారని మనం అనుకుంటున్నాము, కానీ మనకు ఒక అలవాటు చేయడం కోసం మన ముఖ్యమంత్రి గారు దీన్ని ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పాను. ఈరోజు నేను కూడా ఒక శాసనసభ సభ్యుడిగా మిగతా శాసనసభ సభ్యులు కూడా అన్ని దగ్గరకి అన్ని వార్డులకి వెళ్ళి చేస్తున్నారు. ఇది చేయగలిగితే చాలా మందికి మేలు జరుగుతుంది. ముందే ఒక అంటే ఏదైతే ముందు జరగబోతుందో దాన్ని అరికట్టుకునేదానికి ఆస్కారం ఉందనేది నాకు అర్థమవుతుంది. 10 ఏళ్ళు బతకాల్సిన వాడు ఇంకో 10 ఏళ్ళు బతకడానికి ఇది అవసరం. కార్యక్రమాన్ని రేపు విశాఖపట్నంలో 21వ తారీఖున పెద్ద స్థాయిలో 5 లక్షల మందితో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు అనేక మంది ఎమ్మెల్యేలు, అధికారులు అందరితో పాటు కలిపి చేయబోతున్నారు.
వేదిక ఎదురుగా సాధన చేస్తున్నటువంటి జిల్లా అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పుర ప్రముఖులు అందరికీ నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. గురించి కొంత సూక్ష్మంగా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలియచేశారు. ఒక బ్యూరోక్రాట్ గా దీని సమాచారాన్ని నేను కూడా మీకు ఇస్తాను. మనకు జూన్ 21వ తారీఖున ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా లేదా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా పాటిస్తాం. జూన్ 21 ప్రతి సంవత్సరం. దీన్ని ఎందుకు పాటిస్తామంటే, ఐక్యరాజ్య సమితి దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆ రోజుని ప్రకటించింది. మరి 2015వ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో 1,53,000 మందితో భారత ప్రధాని గారు యోగా నిర్వహించి ఇళ్లలో ఆంధ్రప్రదేశ్ రికార్డుగా ఉండాలని చెప్పి భావించడం జరిగింది. అందులో భాగంగానే జూన్ 21 అంటే రేపుగాక మర్నాడు విశాఖపట్నంలో అదే భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన మనము 5 లక్షల మందితో మాస్గా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించుకోవడం జరిగింది. విశాఖపట్నం బీచ్ లో, భీమిలి బీచ్, శ్రీకాకుళం బీచ్, వాటన్నిటిలోనూ అనకాపల్లి ఈ ఏరియాలలో కలిపి 5 లక్షలకు పైగా జనాలతో ఒకేసారి యోగా నిర్వహించడం జరుగుతుంది. తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రికార్డుల్లోకి ఎక్కడం కూడా జరుగుతుంది. అది సమాంతరంగా యోగాంధ్ర కూడా కొనసాగాలనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆలోచన. అటువంటి చీరాలలో ఈ నగరవనంలో మీ అందరితో కలిసి ఈరోజు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. ఇందులో దాదాపుగా 50% పిల్లలు కనిపిస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్. మీరందరూ కూడా దీన్ని ఆలోచించి అర్థం చేసుకొని మరి ముందు తరాలకు మీరందరూ కూడా దీన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా భావిస్తూ, సమాజం అంతా కూడా చాలా మంచి జీవితాన్ని అందుకోవాలని ఆశతోని ఇవన్నీ ప్రభుత్వాలు.